పుట్టినింటి నుంచి మెట్టినింటికి వెళ్ళే సమయం ఉందిరా. ఇక్కడ నా పుట్టింట్లో పుట్టిన కానించి కూడా ఒక్కగానికి కుమార్తెనని అల్లారు ముందుగా గారవంగా చూసుకున్నారు కదా తల్లి.
అవునమ్మా.
అయినా ఈ రోజు మెట్టినింటికి వెళ్ళే సమయం ఉందిరా. అక్కడ నాకు ఎన్ని కష్టాలు ఎన్ని బాధలు ఎదురున్నావు. పొరపాటున నన్ను చూడటానికి వచ్చారు కదా తల్లి. ఆ కష్టం నేను వెళ్ళి చూస్తుంటే మీరు చూసి బాధపడుతూ ఉంటే నేనే తట్టుకోలేనమ్మా. ఈ బావు నుంచి వాళ్ళు కూడా వెళ్ళే సమయం ఉందినా. ఆ వాళ్ళు నుంచి ఈ పావుండకు ఏ నాటికి ఒక ఉత్తరము కానీ ఒక లేఖ కానీ పంపుతాను. ఆనాడే మీరు కానీ మా తండ్రి గారు కానీ ఈ పావుండ ప్రజలు ఎవరైనా కానీ నన్ను పొరపాటున చూడటానికి రావాలి తల్లి. కానీ పొరపాటున నన్ను చూడటానికి వచ్చారంటే అమ్మా మన పావుగొండ పట్టణం అంతా సర్వనాశనం వేసేస్తుంది తల్లి గారు.
అవునమ్మా. గోవింద నారాయణ ఇటువంటి వానలు వెళుతున్నావమ్మా.
అమ్మా, అత్తగారు అడిగిన సమయం ఉందిన ఏ ఆడబిడ్డైనా ఏమి కోరుకుంటారు తల్లి?
అమ్మా
పుట్టింటి వారి పసుపు కుంకుమ ఒడివి అలివేమే కదమ్మా. ఆ పుట్టింటి వారి పసుపు కుంకుమ ఒడివి అలివేస్తే అలాగే ఒక్కసారి మన పావుగుండుకి ఏనాడికి తిరిగి వస్తాను రానంటూ పెద్దల దగ్గర ఆశీర్వాదం తీసుకుని అత్తగారు వాడికి వెళ్ళి వస్తాను తల్లి.
అలాగనమ్మా. ఒక్క కోవడే బ్యాలే రామ చతబట్టను రా గోవింద. కోవడే బ్యాలే రామ చేతబట్టను రా గోవింద. గోవింద ఒక్క కోవడి బ్యాలు రామ తల్లి గట్టను రా గోవింద. గోవింద తల్లి దేవేనా బ్రహ్మదేవేనా నీకు పంపదను గోవింద. గోవింద సేవన పోయి లాభన రావే నాదిని కోతోరా గోవింద గోవింద నారాయణ వంటూ లేవు పోవమ్మా గోవింద. అంబా కుమార్తె,
అమ్మా,
ఆయన తల్లి దేవుననగా బ్రహ్మదేవుని ఇచ్చి ఉన్నాను.
అవును తల్లి,
అలాగే సీమాన పోయి లాభన రావమ్మా మీ అత్త వాడలకు.
అలాగే వెళ్ళొస్తానమ్మా.
అలాగడు వెళ్ళి రావమ్మా.
అలాగే తల్లి. ఆహా పెద్దలారా, నా కన్న తరువారా, అయినా ఈ పావుగుండలు ఈనాడు మా తల్లిగారు నాకు వాళ్ళన్న కొడుకు వెంకటరెడ్డికి ఇచ్చి కళ్యాణం జరిపించారు కదా. ఈ పావు నుంచి వాళ్ళు కూడా సమయం ఉందనా ఏనాటికి తిరిగి వస్తారో తిరిగి రాలేదంటూ ఆ చిన్నమ్మ తల్లి ఈ పావుగుండల ప్రజల దగ్గర పసుపు కుంకుమ ఇచ్చిన వారికి పుణ్యులకు కలుగు, దాన ధర్మములు చేసిన వారికి దేవుడు కాపాడు, వస్త్రదానం ఇచ్చిన వారికి వైకుంఠం కలుగంటూ ఆ చిన్నమ్మ తల్లి ఇలా పెద్దల దగ్గర ఆశీర్వాదం తీసుకుని అత్తగారు వాడికి ఎలా కదులుతుందంటే ఆ గోవింద నారాయణ వైకుంఠ వాస.
గోవింద. పెద్దలారా నా పెద్దలారా తల్లిదండ్రులారా, నా కన్న తండ్రులారా, అమ్మ దాన ధర్మములు చేసిన వారికి దేవుడు కాపాడు, దేవుడు కాపాడు. అమ్మ వస్త్రదానములు చేసిన వారికి వైభోగమమ్మ, అమ్మ వైభోగమమ్మ. అమ్మ అత్తగారివో వడలకు పోయి వచ్చదను, నా కన్న తండ్రులారా. గోవింద నారాయణ వైకుంఠవాస గోవింద. ఏ రామ రామ ఓ రామ రామ ఓ రామ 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 ఓ రామ రామ. వాడలున్న చెల్లమ్మ తల్లిరా యాడికి పోతాదా? అమ్మ బాగేటి ఓ ఒడ్డుకు రామ ఏ రాతిల్లమ్మ. అమ్మ ఏడు మండలమో తెలంగాణ రథమో దిగదొక్కి రాదా. అమ్మ గోవింద నారాయణ వంటూ గోవింద నారాయణ వంటూ.
ఆ.